Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న నేను గతంలో కూడా ఏదన్నా వీడియో పెట్టినప్పుడు ఒక సబ్స్క్రైబర్ పెట్టిన కామెంట్లకి రిప్లై ఇస్తుంటాను. అయితే ఒక వీడియో కూడా పెట్టాలి ఈ అంశాల మీద అని అనిపించింది నాకు. ఏంటి వారు సబ్స్క్రైబర్ చేసిన కామెంట్లు అంటే, గతంలో కూడా చేశారు, దానికి నేను రిప్లై ఇచ్చాను. అయినా ఆయన భావజాలాన్ని మార్చుకోమని మనం ఏం చెప్పలేం, చెప్పకూడదు కూడా. కానీ అయితే ఇటువంటి భావజాలానికి తగిన రిప్లై ఇవ్వాల్సిన బాధ్యత పెన్షనర్లుగా మనకు కూడా ఉంది అని నేను అనుకుంటాను. ఎందుకు అనంటే, ఒక కామన్ మ్యాన్కి, ఒక రిక్షా వాడికో, ఆటో వాడికో, లేకపోతే కూలి పని చేసుకునే వాళ్ళకో ఏం బెనిఫిట్లు ఇస్తున్నారని మీకు పెన్షన్ ఇవ్వాలా సార్? వాళ్ళకి డిఏ ఇస్తున్నారా ఏంది? మీకు డిఏ ఇస్తున్నారా? మీకు డిఏ ఇస్తారు, మళ్ళీ మీకు పెన్షన్ పెరుగుదల తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు, జూనియర్తో సమానం, ఇది ఒక అనామలి, దీనికి ఒక రూలు, ఇవన్నీ ఏంటి? కామన్ మ్యాన్కి ఏమిస్తున్నారని? బడ్జెట్లో సగం వంతు మీకే దోచిపెడితే ఇంక దేశం అభివృద్ధి ఎట్లా చెందాలి? కాబట్టి అసలు యూనియన్లని బ్యాన్ చేసేయాలి. యూనియన్ నాయకులు, యూనియన్లలో పనిచేసే వాళ్ళు అంటే వాళ్ళు ఉగ్రవాదులు, దేశద్రోహుల కింద లెక్క. అట్లాగే ఉద్యోగులందరూ కూడా అవినీతి పరులు, సోమరిపోతులు, పనిచేయరు, అకౌంటబిలిటీ లేదు, రెస్పాన్సిబిలిటీ ఉండదు. నెంబర్ ఇవి. తర్వాత పెన్షన్ చెల్లింపునకి ఒక లిమిట్ ఉండాలి. లిమిట్ లేకుండా ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటా పోవటం కరెక్ట్ కాదు. పెన్షన్కి మినిమము, మ్యాక్సిమం రెండు ఉండాలి. అవినీతి పరులైన ఉద్యోగస్తులను తీసేయాలి. వాళ్ళు సంవత్సరం సంవత్సరం IT returns ఇవ్వాలి. IT రిటర్న్స్లో కంటే ఎక్కువ ఆదాయం వాళ్ళకుంటే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఆ ఎక్కువ ఆదాయం ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్ళు చెప్పాలి. అప్పుడు వాళ్ళని పీకేయాలి. అందుకని ఇవన్నీ సమర్థించే యూనియన్లు ఉంటాయి కాబట్టి యూనియన్లను రద్దు చేసేసి ఒక ఆల్టర్నేటివ్ మెకానిజం ఏర్పాటు చేయాలి. యూనియన్ల వ్యవహారాలలో రాజకీయ పార్టీల జోక్యం ఉండకూడదు. ఇవి ప్రధానంగా వారు చేసిన కామెంట్లు. అయితే వారికి ఒక 2-3 అంశాల మీద అవగాహన లేదేమో అని అనిపించింది. ఎందుకనంటే ప్రతి సంవత్సరం ప్రతి ఉద్యోగి IT return కంపల్సరీగా ఇవ్వాలి. ఇప్పుడు కొత్తగా కంప్యూటరైజ్డ్ సంపన్నులు అవి ఇవి ఒక్కొక్క ప్రతి విభాగానికి ఒక్కొక్క సిస్టమ్ వచ్చేసి కంపల్సరీగా వాళ్ళ జీతభత్యాలు, వాళ్ళ పెన్షను, వాళ్ళ పేమెంట్లు, చెల్లింపులు, వాళ్ళు ఎసెట్ ఎంత ఉంది, ఇలాంటి అంశాలు కూడా డిక్లరేషన్ ఇచ్చే వ్యవస్థ వచ్చేసి, డిక్లరేషన్ ఇవ్వకపోతే, IT return ఇవ్వకపోతే కూడా వీళ్ళు ఏదన్నా ప్రాసెస్ చేసుకోవాలంటే సిస్టమ్ తీసుకొని వ్యవస్థ ఆల్రెడీ వచ్చింది కాబట్టి IT return కంపల్సరీగా ప్రతి ఉద్యోగి ఇస్తాడు అన్న విషయం వాళ్ళకి అవగాహన, ఆయన వారికి అవగాహన ఉన్నట్లు లేదు. ప్రతి ఉద్యోగి దేశంలో మిగతా రాజకీయ నాయకులు ఇంకొకరు ఇంకొకరు ఇస్తారో లేదో తెలియదు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో, ప్రభుత్వ రంగ సంస్థలలో గవర్నమెంట్ కింద పనిచేసే ప్రతి ఉద్యోగి IT return ఇస్తాడు. అలాగే అసెట్స్ స్టేట్మెంట్ ఇస్తాడు. అసెట్స్ స్టేట్మెంట్ అంటే IT రిటర్న్స్లో మెన్షన్ చేసినవి కాక నాకేమేమి ఆస్తులు ఉన్నాయి, దాని విలువ ఎంత, డాక్యుమెంట్ నెంబర్తో సహా రిటర్న్ ఇవ్వాలి. Assets and liabilities management declaration ఇవ్వాలి. పేర్లు ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్కటి ఉండొచ్చు, ఇవ్వాలి. అది వారికి అవగాహన ఉన్నట్లు లేదు. రెండు, ప్రతి డిపార్ట్మెంట్లో విజిలెన్స్ సెక్షన్ ఉంటుంది, అవినీతి విభాగం ఉంటుంది, సెంట్రల్ విజిలెన్స్ సెల్ ఉంటుంది, స్టేట్ విజిలెన్స్ సెల్ ఉంటుంది. వీళ్ళందరూ ఆయా విభాగాల మీద కంప్లైంట్లు వచ్చినప్పుడు పనిచేస్తుంటారు, రైడ్స్ చేస్తుంటారు, ఇవన్నీ చేస్తుంటారు. ఒక విషయాన్ని ఖండించాల్సిన అవసరం ఏముంది అని అంటే, పెన్షన్ అడిగిన ప్రతివాడు దేశద్రోహి, ఉగ్రవాది అని సంబోధించటం మాత్రం చాలా గర్హనీయమైన కామెంట్ అది. ఎందుకనంటే 40 ఏళ్ళు ఉద్యోగం చేసి వచ్చే చాలీ చాలని జీతాలలో పనిచేసి ఏమీ నిలబెట్టుకోలేక, లేదు కష్టపడి ఉద్యోగాలు చేసుకుని పిల్లల్ని చదివించుకుని చివరిలో వచ్చే ఆ గ్రూప్ డి ఉద్యోగి, చిన్న స్థాయి ఉద్యోగులకి వచ్చే 15,000 20,000 పెన్షన్తో దయనీయమైన జీవితం గడిపే అనేక మంది పెన్షనర్లు నాకు తెలుసు. హాస్పిటలైజేషన్కి వీళ్ళకి ఉంది కాబట్టి సరిపోయింది, కానీ హాస్పిటల్లో ఇప్పుడు ఎప్పుడన్నా హాస్పిటల్లో మీ వాళ్ళు గవర్నమెంట్ డబ్బులు పే చేయటం లేదు మాకు, చేర్చుకోము అని అంటే బిల్లులు కట్టలేక, ఆసుపత్రిలో బిల్లులు కట్టలేక చనిపోయిన పెన్షనర్లు అనేక మంది నాకు తెలుసు.
సో వీళ్ళు అకౌంటబిలిటీ లేదు వీళ్ళకి అని అంటే, మీకు అంత ఓపిక, ఉద్యోగస్తులందరినీ బాగు చేయాలన్న కోరిక ఉంటే అవినీతి జరిగిన ప్రతిసారి విజిలెన్స్ కంప్లైంట్ ఇచ్చుకొని సపరేట్గా ఒక విభాగాన్ని మెయింటైన్ చేసుకొని పెట్టొచ్చు. అలాగే వీరు అసలు పెన్షన్కి మినిమము మ్యాక్సిమం ఉండాలి, ఇష్టం వచ్చినట్లు ఇది కూడా వారికి అవగాహన ఉన్నట్లు నాకు అనిపించాలి. కేంద్ర ప్రభుత్వంలో అయితే మినిమం 9,000, మ్యాక్సిమం 2,25,000 ఉన్నట్లుంది. చివరి నెల జీతంలో 50% అనే సిస్టమ్ వచ్చింది. ఇప్పుడు కొత్తగా యూపీఎస్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన దాంట్లో చివరి నెల జీతంలో 50% మాత్రమే ఇస్తాము అని క్లియర్గా ఉంది. కంట్రిబ్యూషన్ కూడా వాళ్ళు కడతారు. 1-1-2004 నుంచి కేంద్ర ప్రభుత్వం అమలు చేసింది. 1-10-2004 నుంచి తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్పుడు కంబైన్డ్గా ఉండేవి. కంబైన్డ్ స్టేట్లో 1-10-2004 నుంచి న్యూ పెన్షన్ స్కీమ్ అమలైంది. దానికి న్యూ పెన్షన్ స్కీమ్లో ఎంత వస్తుంది అన్న దాని మీద గ్యారంటీ లేదు అన్న డిమాండ్ మేరకు 50% ఇస్తాము ఎంత వచ్చినా సరే అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది. దాన్నే కేంద్ర ప్రభుత్వం కొన్ని మోడిఫికేషన్స్తో అమలు చేసింది. కాబట్టి దానికి మ్యాక్సిమం ఎంత, మినిమం ఎంత అన్న లిమిట్ ఉంది. ఆ లిమిట్ లేదు అని మీరు అనుకోవటం తప్పు. రెండోది, ఇంకొక తర్వాత విషయానికి వస్తే అవినీతి నిర్మూలనకు వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థలని మీరు సమర్థవంతంగా వాడుకోవచ్చు. ఉద్యోగస్తులందరూ క్లీన్ చిట్టు, ఉద్యోగస్తులందరూ అవినీతి పరులు, ఈ రెండు స్టేట్మెంట్లు తప్పే అన్న విషయాన్ని గ్రహించాలి. ప్రతి వ్యవస్థలో, రాజకీయ వ్యవస్థలో కానీ ఇంకొక దాంట్లో కానీ ఇంకొక దాంట్లో కానీ మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. ఈ వ్యవస్థలని ప్రక్షాళన చేసుకోవాలి ఎప్పటికప్పుడు, లేకపోతే వ్యవస్థ బాగోదు అన్న ఆలోచన ఉండటం వరకు కరెక్టే, కానీ దాన్నంతా సూత్రబద్ధీకరణ చేసి వీళ్ళందరూ అవినీతి పరులు అనటం మాత్రం చాలా ఖండించాల్సిన అంశం. రెండోది కీలకమైన అంశం ఏంటి అని అంటే, 90 పైసలకి ఎకరం భూమి ఇమ్మని మేమేమి ఉద్యోగస్తులుగా పెన్షనర్లుగా ఎవడు అడగటంలా. 150-200 ఉద్యోగాలు కూడా సంవత్సరానికి కల్పించని అనేక పారిశ్రామికీకరణకి 90 పైసలకి 100 సంవత్సరాలకి వేల కోట్లు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు దారాదత్తం చేస్తుంటాయి. వీడున్న 5 ఏళ్ల పీరియడ్కి ఇవ్వడు. మొత్తం 100 సంవత్సరాలకి రూపాయికో 90 పైసలకో అవసరం అనుకుంటే ఉచితంగానో కరెంటులో రాయితీ ఫ్రీ ఇస్తాడు. వాడిచ్చే ఉద్యోగాలన్నీ పారిశ్రామికవేత్త 200. ఇదంతా ఎవరి ధనం? 16 లక్షల కోట్ల రూపాయల పారుబకాయిలను రద్దు చేశారు పారిశ్రామికవేత్తలు కట్టాల్సిన. ఈ డబ్బులుంటే ఆ 16 లక్షల రూపాయలు ప్రభుత్వానికి వచ్చింటే ఒక దశాబ్దం 10 సంవత్సరాల పాటు దేశంలో ఉన్న ఉద్యోగస్తులు పెన్షనర్లకి ఉచితంగా ఇవ్వచ్చు. అనేక వెల్ఫేర్ స్కీములని ఏమి ప్రభుత్వం డబ్బుతో కాకుండా ఈ పారిశ్రామికవేత్తలకు ఇచ్చే రాయితీలతోనే చేయొచ్చు. పారుబకాయిలు కట్టని డబ్బులు, నా దగ్గర డబ్బులు లేవు, నేను అడుక్కు తింటున్నానని, నా బతకాయి రద్దు చేయండి, నాకు నష్టం వచ్చింది అని చెప్పే పారిశ్రామికవేత్తల విషయం పక్కన పెట్టి ప్రభుత్వాలు బడ్జెట్లో వీళ్ళకి కేటాయించే పన్ను మినహాయింపులు ప్రతి ఏటా దాదాపు 4 నుంచి 6 లక్షల కోట్ల రూపాయలు. కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగస్తులకి పెన్షనర్లకి ఇచ్చే మొత్తం డబ్బులు 2,50,000 కోట్లు, 3% మొత్తం బడ్జెట్. డిఫెన్స్ తీసేస్తే 3%. వెల్ఫేర్ స్కీములకి ఖర్చు పెట్టే స్కీములు 27%. వెల్ఫేర్ స్కీములలో పేద వర్గాలకు ఇచ్చే ఏ పథకము ఉద్యోగస్తులకి అమలు కాదు. ఈ అంశం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ఈ కామెంట్లు చేసే వాళ్ళందరూ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనాల కంటే తాము గొప్పవాళ్ళమని ఫీలింగ్ ఉండటం వల్ల ఇటువంటి కామెంట్లు వస్తాయి అని ఇంతకుముందు కూడా కామెంట్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా. 1-1-1976 అప్పటికి బీజేపీ లేదు అసలు. మేబీ దాని ఫామ్ ఆర్ఎస్ఎస్లో ఉందేమో, అప్పటికి ఇంకా బీజేపీ రాలా. 1976లో పాత పెన్షనర్లకి ఇవ్వము, కొత్త పెన్షనర్లకి మాత్రం ఇంత బెనిఫిట్ ఇస్తామన్న విషయం మీద నకారా, డిఎస్ నకారా గారు సుప్రీంకోర్టులో కేసేస్తే 17-12-1982లో 5 సుప్రీంకోర్టు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం పెన్షన్ అనేది భిక్ష కాదయా, వాళ్ళు సర్వీసులో ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సినంత జీతం కంటే తక్కువ ఇచ్చావు, నువ్వు పెట్టుకున్న రూల్సే, వాళ్ళేమి నాకేం నెలకి 50 లక్షలు 30 లక్షలు రాయితీ ఇమ్మని అడగటం లేదు. లివింగ్ వేజెస్ అన్న స్టాండర్డ్ని ప్రభుత్వం ఫిక్స్ చేసింది. ఆ లివింగ్ వేజెస్ ఇవ్వటం లేదు కాబట్టి తనకు ఇవ్వని జీతాన్ని రిటైర్ అయిన తర్వాత ఇవ్వండి అనేది ఒక హక్కు వాళ్ళకి. నువ్వేం వాళ్ళకేదో బిస్కెట్ పారేసినట్టు పారేద్దాం అనుకుంటున్నావేమో.
అని తిప్పింది. ఈ కామెంట్లు చేసేవాళ్ళు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం కంటే తామే గొప్పవాళ్ళమని ఫీల్ అయిపోతే ఏం చేయాలి ఇప్పుడు? ఇంకో అంశం ఏంటంటే, నేను ఎక్కడా ఈ వీడియోలలో రాజకీయ నాయకులకి ఇంత వస్తుంది అంత వస్తుంది అన్న అంశాలు ప్రస్తావించను జనరల్గా. ఎందుకంటే ఈ భావజాలం ఉన్న వ్యక్తులు రాజకీయ నాయకుల గురించి కానీ, పారిశ్రామికవేత్తల రాయితీల గురించి కానీ, వాళ్ళకిచ్చే బెనిఫిట్స్ పర్మనెంట్గా ల్యాండ్ గురించి కానీ, ప్రభుత్వం నుంచి 90 పైసలకి ల్యాండ్ తీసుకుని ఈ ల్యాండ్లో నేను అభివృద్ధి చేసి ఉపాధి కల్పిస్తాను అని ప్రాజెక్ట్ ఇచ్చి దాంట్లో షాపింగ్ కాంప్లెక్స్లు కట్టుకుని షాపింగ్ కాంప్లెక్స్ల మీద అద్దెలే కొన్ని కోట్ల రూపాయలు వచ్చే అనేక మంది సినీ ప్రముఖులు, రాజకీయవేత్తలు, రాజకీయ నాయకులు, వీళ్ళెవరిని గురించి వీళ్ళు ప్రస్తావించరు. అందరికీ ఏదో 2 లక్షలు 4 లక్షలు పెన్షన్ వస్తున్నట్టు వీళ్ళ feeling. Group D, class 3, class D వర్గాలలో వాళ్ళకు వచ్చే పెన్షన్ ఎంత? మినిమం 9,000 ఉంది. బిఎస్ఎన్ఎల్లో ఉండే పెన్షనర్లకి లైన్మెన్కి ఎంత వస్తుంది? లేకపోతే ఒక ఆర్ఎంకి ఎంత వస్తుంది? 20,000 లోపు, 20,000కు కొంచెం అటు ఇటుగా. ఈ రోజున్న పరిస్థితులలో 20,000తో ఒక వ్యక్తి ఎలా బతకాలి? 40 ఏళ్ళు ఏమీ చేయకుండా పూర్తిగా ప్రభుత్వానికి సేవ చేసి 641 సేవలు ఈ ఉద్యోగస్తుల ద్వారా వస్తుంది. వీళ్ళకి ఇంకొక విషయం చివరగా ఏమీ అర్థం కాదంటే, ఫిక్స్డ్ టైం ఎంప్లాయ్మెంట్ అనే సిస్టాన్ని తీసుకొచ్చి రైల్వేలో ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేశారు. ఇంక్రిమెంట్ ఉండదు, ఫిక్స్డ్ జీతం వాళ్ళకి 20,000 30,000 చేస్తారు, నీకు ఇష్టమైతే రా అంటాడు. బీటెక్ చదివిన పిల్లలు ఈ ఫిక్స్డ్ టైం ఎంప్లాయ్మెంట్కి దీంట్లో చేసి 5 ఏళ్ల తర్వాత వాళ్ళకు ఉద్యోగం ఉండదు, పీకేస్తారు. మళ్ళీ ఉద్యోగం వెతుక్కోవాలి. గవర్నమెంట్ ఉద్యోగం అంటే ఒక గ్యారంటీగా నేను బతుకుతా, కుటుంబాన్ని పోషించుకోగలను అన్న వ్యవస్థ నుంచి ఇది తీసేసి ఫిక్స్డ్ టైం ఎంప్లాయ్మెంట్ వచ్చినప్పుడు మాలాంటి 65 ఏళ్ళు దాటిన ఉద్యోగులు ఇంకో ఉంటే 5 ఏళ్ళు ఉంటామో, 10 ఏళ్ళు ఉంటామో, రేపు ఉంటామో ఉండము. ఇప్పుడున్న యువతరానికి గవర్నమెంట్ జాబ్ అనేది గ్యారంటీ లేకుండా చేసేస్తే, వ్యవస్థలు కాంట్రాక్టీకరణ ద్వారా నడిస్తే, సర్వీసులన్నీ కాంట్రాక్టీకరణ ద్వారా నడిస్తే ఎవరు బాగుపడతారు? ఆ ఉద్యోగికి, కాంట్రాక్ట్ ఉద్యోగికి బీటెక్ చదివిన వాడికి కూడా 20,000 15,000 ఇచ్చి పని చేయించుకునే సంస్థలు నాకు తెలుసు. బెనిఫిట్ ఎవరికి ఉంటుంది? ఆ కాంట్రాక్టర్కో ఆ పెట్టుబడిదారుడికో ఉంటుంది. ఈ వ్యవస్థ భారతదేశం మొత్తము వస్తే నష్టపోయేది ఇప్పుడున్న యువతరమే, మేం కాదు. మా లైఫ్ అయిపోయింది. వీళ్ళకి పెన్షన్ తీసేస్తే మాకు లేదు కాబట్టి, మాకు యూపీఎస్ ఉంది కాబట్టి, లేకపోతే ఎన్పిఎస్ ఉంది కాబట్టి వీళ్ళు అప్పనంగా దేశాన్ని దోచుకుంటున్నారు అని మీరు అనుకుంటే అది శుద్ధ అబద్ధము. ఎందుకనంటే pension is not a bounty, భిక్ష కాదది. కాంట్రాక్టీకరణ చేసి మినిమం వేజెస్ యాక్ట్ ఎంత ఉంటే అంత జీతాలు అని అంటున్నాం కదా. మినిమం వేజెస్ యాక్ట్ని ఎంతమంది కాంట్రాక్టర్సు ఎంతమంది అమలు చేస్తున్నారో మీకు తెలుసా? నేను ఒక గవర్నమెంట్లో ఉండి ఒక పని కాంట్రాక్ట్కి ఇచ్చాను అనుకుందాం. ప్రభుత్వం ఏమి రూల్ చెప్తోంది? మినిమం వేజెస్ యాక్ట్ ఆ కాంట్రాక్ట్ లేబర్, కాంట్రాక్టర్ దగ్గర పనిచేసే ఉద్యోగికి, గవర్నమెంట్ ఉద్యోగి కాదు నాకేం సంబంధం అనుకుంటున్నాం. ఆ ఉద్యోగి ప్రభుత్వం యొక్క దగ్గరకు, అధికారి దగ్గరకు వచ్చి సంతకం పెట్టి వాళ్ళకి చెక్ పేమెంట్ చేయాలని ఎంతమందికి తెలుసు? మినిమం వేజెస్ యాక్ట్ భారతదేశంలో అసంఘటిత రంగంలో ఎంతమందికి ఉపయోగపడుతుందో ఐడియా ఉందా మీకు? కాబట్టి సంపూర్ణమైన వివరాలు లేకుండా కొంతమంది రాజకీయ పార్టీల మేత మేసే మేధావుల మాటలు నమ్మి ఉద్యోగస్తులు, పెన్షనర్లు దేశాన్ని దోచుకుంటున్నారన్న భావజాలం మీకుంటే అది 100కి 200% తప్పు. మీ పోరాట మార్గాలు ఈ రంగం మీద కాకుండా అనేక ఇతర రంగాల మీద కేంద్రీకరిస్తే మీకు ఎంతెంత దోపిడీ ఒక్కొక్క బడ్జెట్లో, బడ్జెట్ దగ్గర పెట్టుకుని ఏమి రాయితీ ఏ కంపెనీకి ఇచ్చారు, ఎన్ని ఇచ్చారు, ఆ కంపెనీ ఎవరిది, ఎవరి ద్వారా వెళ్తుంది, ఏ రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తుంది, ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రాజకీయ పార్టీ ఎవరు అధికారంలోకి ఉన్నారు అన్న అంశాలు మీరు ఒకసారి లోతుగా ఒక వారం రోజులు పరిశీలిస్తే ఆ రాజకీయ నాయకులకి, ఆ రాజకీయవేత్తలకి, పారిశ్రామికవేత్తే రాయితీలలో ఉద్యోగులు పొందుతున్నది రాగి పైసా. ఈ అంశాలు కేంద్రీకరించండి దయచేసి. కామెంట్లు పెట్టేటప్పుడు మీరు బూతులేం వాడలేదు, కానీ మీ భావజాలం కరెక్ట్గా లేదు, అది సరి చేసుకోండి.